Hi, hello, welcome to Haripriya's Media. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురంలో ఓ రైస్ మిల్లులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రజా పంపిణీ కోసం లేవీ రైస్ పాలసీ అనుమతులు పొందిన ఈ మిల్లు కాంపౌండ్ లో వేలాది బస్తాల ధాన్యం నిల్వలు టోకులుగా ఉన్నాయి. అర్ధరాత్రి సమయంలో ఈ ధాన్యం టోకులకు మంటలు అంటుకుని క్షణాల్లో చుట్టూ వ్యాప్తి చెంది వందలాది బస్తాల ధాన్యం అగ్నికి ఆహుతయింది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు.
70 వాటర్.